ఇక్కడికి వచ్చింది అది మింగిసిన
ఏదో మింగేసింది అది.
ఎక్కడుందిరా?
ఇలాగ ఇలాగ ఇటు ఇటు.
ఓహో పిల్ల నా నాగుపామే ఎరకపోక తెంగేద్దాం చూసుకున్నాను.
కాళ్ళు అందరూ గాలి ఎత్తుకోండి.
మాయా చాలా ఫాస్ట్గా ఉంది మాయా.
నన్ను
చాలా ఫాస్ట్గా ఉంది.
మాయా కర్ర తెచ్చితే బెస్ట్ ఏమో.
బాబాయ్ ఆ స్టిక్కే కరెక్ట్ బాబాయ్, అలాగ ఉన్నాను మేము కనిపెట్టుకుని ఉంటాం. ఇంకెందుకు.
అదే మామూలుగా ఉందా, చుప్ చుప్ అని వెళ్తుంది.
నాకే తెగిపోదు. మేము ఎన్నిసార్లు అలా తిరుగుతాను కావాలంటే ఆ Thagarapuvalasa కూడా వెళ్ళాం.
మన దగ్గర ఇంకో కర్ర ఉండాలి కదా, నొక్కులు వెళ్ళిపోకుండా టచ్ చేయాలి.
తొగరపల్లి వెళ్తున్నాను కొట్టుకొని.
ఇంకో ఇంకో కర్ర లేదా? కరెక్ట్ బుర్ర మీద చూడు ఎంత తెచ్చింది అది. చిన్న పామే కక్కేస్తుంది అది, ఎలకని కక్కేస్తుంది.
నాగబాబు అదిగో కప్పని తినేసింది.
ఉడి అమ్మ మాయా ఇప్పుడు ఫాస్ట్ అయిపోయింది.
కప్పని మింగింది చెప్తే నాకు.
ఏ బేగ్ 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 పట్టుకో.
మంచి స్పీడ్గా సూర్య ఎంత కక్కింది బయటికి.
అంటే పారిపోవాలి కదా, అందుకని అది రెడీగా అయిపోయింది. ఎలకని తినడానికి వచ్చింది, కప్పని తినడానికి కప్ప కప్పనా అది తెలివిగా పారిపోవడం కోసం కక్కేసింది అది.
కప్పది ఏంటండి?
ఇప్పుడు అది ఉంటే పరిగెత్తలేని అర్థమైంది దానికి.
డబ్బా డబ్బా అడిగామా?
మొత్తం లొకేషన్
చచ్చిపోయాం కాబట్టి దాని దాని పాయిజన్ ఎక్కిందో లేదో పోస్ట్ మార్టం చేసి చూద్దాం.
కప్పంతున్నది దొరికింది కానీ
కావాలా? అలా ఏపీ పొల్లగుచ్చేసి ఇలా ఏపీస్ బా ఏపీ బాబా ఇలా స్టవ్ మీద తింటే కరకరలాడుతుంది.
ఓకే బాయ్ ఫ్రెండ్స్. కోబ్రా నాగుపాము తెలుగులో. ఇగో మన కోళ్ళు కోళ్ళు పాములో దూరింది కోడి పీడుతుంది. తాటితూరు గ్రామం, భీమిలి మండలం, విశాఖపట్నం జిల్లా. ఓకేనా? దీన్ని సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. Okay bye. ఇలా చూపించాను. Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemili మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఈ నాగుపాము అండి ఒక కోడులు కోళ్ళు గూట్లో దూరిపోయిందండి. కోళ్ళు గూట్లో దూరిపోయి కప్పని తింటూ ఉంది. ఆ టైంలో నాకు కాల్ చేశారు. నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి పట్టడం జరిగింది. ఈ పాముని రిలీజ్ చేస్తున్నాను. రిలీజ్ చేసే ముందు మీకు కొన్ని ఎక్విప్మెంట్ చూపించాలి. స్నేక్ క్యాచర్కి ఏటేటి ఉండాలనేది కొద్ది చూడండి మీరు. ఇంకో గ్లౌజెస్, ఇవి హ్యాండ్ గ్లౌజెస్, షార్ట్ సైజు.
ఇవి long size long size hand gloves, snake bite safety gloves అంటారు. ఇవి మా తాటితూరు గ్రామ ప్రెసిడెంట్ గారు నాకు ఫ్రీ గిఫ్ట్ ఇచ్చారండి. మంచి కాస్ట్లీ అండి ఇవి. నా నేను చేస్తున్న సేవా కార్యక్రమాలు మెచ్చుకొని అతను నాకు ఎప్పటి నుంచో ఏదో గిఫ్ట్ ఇద్దామని అనుకున్నారంట, నాకు ఈ గిఫ్ట్ ఇచ్చారండి. అతనికి చాలా చాలా thanks అండి, నా యొక్క ధన్యవాదములండి. నేను రుణపడి ఉంటాను. చూడండి, మంచి గ్లౌజులు ఇచ్చారు. ఇది మైక్ అండి. ఇది ఇప్పుడు నేను మాట్లాడుతున్న మైక్ కూడా సింగపూరు మా శ్రీరాములు మాయి గారు కుమారుడు వాసు అని, కోనాడు వాసు, శ్రీరాములు అచ్చియంబాప కుమారుడు వాసు అని అతను గిఫ్ట్ ఇవ్వడం జరిగిందండి మైక్. మయా నువ్వు స్నేక్ క్యాచింగ్ చేస్తావు కదా, మైక్ వాడు మయా అని ఈ గిఫ్ట్ ఇవ్వడం జరిగిందండి. మైక్ నేను వాడుతున్న మైక్ అతనికి చాలా చాలా thanks అండి. మళ్ళీ ఇవి నైట్ టైము నైట్ టైం ఎక్కడైనా పాములు కనబడినట్లయితే టార్చ్ లైట్ అండి. నా కూతురు గిఫ్ట్ ఇచ్చిందండి, నా కూతురు కొడుకు, నా పిల్లలు ఇద్దరు గిఫ్ట్ ఇచ్చారండి. కొమర అరుణ్ సాయితు అండ్ కొమర లిఖిత సౌమ్య. నేను స్నేక్ క్యాచింగ్ చేస్తాను కదా, సేఫ్టీగా ఉండండి అని. అలాగే గ్లౌజులు కూడా నా పిల్లలు గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. ఓకే అండి, పాములు ఎవరు కొట్టకండి, చంపకండి. తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులం అవుతాము. కాబట్టి ఎవరు చంపకండి పాముల్ని. అవి కనబడినట్లయితే పక్క నుంచి వెళ్ళిపోవడమే కరెక్ట్. అలాగే నైట్ టైము నైట్ టైము పాముల నుంచి మనం రక్షించుకోవాలంటే దోమతెర లాంటివి వాడుకోవాలండి. పొలంలోనూ రైతులు ఉంటారు కదా, దోమతెర లాంటివి వాడి అక్కడ పడుకోవాలి. ఆ టైంలో మన దగ్గరికి పాములు రావడానికి అవకాశమే లేదు. చూడండి, పామును బయట తీసి చూపిస్తాను. ఐస్ చూడండి, ఇది ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు, తెలుగులో నాగుపాము అంటారు. చూడండి, దీన్ని రిలీజ్ చేసేస్తున్నాను. గో. తర్వాత షోమి. ఓ ఓకే అండి, బాయ్ బాయ్ అండి, బాయ్.